రైతు మిత్రులకు నమస్కారం. సమతా కిసాన్ వానికి స్వాగతం. నా పేరు సాయి సృజన్. నేను Gencrest కంపెనీలో తెలంగాణ రాష్ట్ర మార్కెటింగ్ మేనేజర్గా పనిచేస్తున్నాను. ఈరోజు Gencrest వారి సమతా కిసాన్ వాణి కార్యక్రమంలో భాగంగా మనం సేంద్రియ వ్యవసాయం మరియు దాని యొక్క ప్రాధాన్యత గురించి, దానితో పాటు Gencrest కంపెనీ వారి ఉత్పత్తుల గురించి, సేంద్రియ వ్యవసాయానికి తగ్గట్టుగా వాడవలసిన ఉత్పత్తుల గురించి మనం ఈ కార్యక్రమంలో తెలుసుకుందాం. ముందుగా సేంద్రియ వ్యవసాయం అంటే ప్రకృతి సిద్ధంగా లభించే వ్యర్థాలను ఉపయోగిస్తూ నేల, నీరు మరియు వాతావరణం కలుషితాన్ని కాకుండా భూమి యొక్క సారవంతాన్ని పెంపొందిస్తూ అధిక దిగుబడులు సాధించే పద్ధతి. ప్రస్తుతం రైతు మిత్రులు పాటిస్తున్న వ్యవసాయ పద్ధతుల్లో భాగంగా అధిక రసాయనిక ఎరువులు వాడడం వలన భూమి యొక్క సారవంతం అనేది కాలక్రమేణా తగ్గిపోయి దిగుబడి సాధించడంలో రైతుకు ఇబ్బందులు తలెత్తవచ్చు. వాటిలో భాగంగా సేంద్రియ వ్యవసాయం అన్నది ఒక మనకి ప్రత్యా ప్రత్యామ్నాయ మార్గంగా కనిపిస్తుంది. దానిలో భాగంగా మనం సేంద్రియ వ్యవసాయంలో పాటించవలసిన మెలకువల్లో ముఖ్యమైనది నేల యొక్క సారవంతాన్ని కాపాడుకోవడం, రెండవది పంట మార్పిడి, మూడు అంతర పంటలు మరియు మిశ్రమ పంటల సాగు. వాటితో పాటు సేంద్రియ ఎరువులు మరియు జీవన ఎరువులు ఉపయోగించి మనం అధిక దిగుబడులు సాధించవడం సాధించవచ్చు. ముందుగా మనం చెప్పుకున్నట్లు సేంద్రియ వ్యవసాయ పద్ధతుల్లో భాగంగా నేల సారవంతాన్ని పెంపొందించుకోవడానికి Gencrest కంపెనీ తరపున రైతు సోదరులకు అందిస్తున్న సేంద్రియ ఉత్పాదనలు AgroBest, AgroSatva, AgroPurna. ప్రస్తుతం మనం చెప్పుకున్నట్లు Gencrest కంపెనీ తరపున రైతు సోదరులకు అందించబడుతున్న సేంద్రియ ఉత్పత్తుల్లో మొదటిగా మనం AgroBest గురించి తెలుసుకుందాం. AgroBest ఒక ఫెర్మెంటెడ్ ఆర్గానిక్ మాన్యూర్. ఆగ్రోబెస్ట్ను మనం వాడడం వల్ల నేల యొక్క సారం అనేది పెరిగి మొక్క యొక్క వేరు వ్యవస్థ దృఢంగా మరియు ఆరోగ్యకరంగా పెరుగుతుంది. ఆగ్రోబెస్ట్ను మనం లీటర్ నీటికి చొప్పు లీటర్ నీటికి ఐదు ఎంఎల్ చొప్పున ప్రతి పంటలో ఉపయోగించవచ్చు. రెండవది AgroSatva. AgroSatva ఒక వినూత్న పద్ధతిలో తయారు చేయబడిన సేంద్రియ ఉత్పాదన. ఆగ్రోసత్వను మనం ఉపయోగించడం వల్ల మొక్క యొక్క ఎదుగుదల సంపూర్ణ అభివృద్ధితో పాటు అధిక పూత రావడంలో ఇది దోహదపడుతుంది. ఆగ్రోసత్వని మనం లీటర్ నీటికి ఐదు ఎంఎల్ చొప్పున ఉపయోగించవచ్చు. మూడవది AgroPurna. AgroPurna ఒక మిశ్రమ సూక్ష్మ పోషకాల సేంద్రియ ఉత్పాదన. AgroPurna వాడడం వల్ల మొక్కకి కావలసిన సూక్ష్మ పోషకాలను అందించి రైతు సోదరులకు అధిక దిగుబడి సాధించడంలో AgroPurna ఉపయోగపడుతుంది. ఆగ్రోపూర్ణని మనం లీటర్ నీటికి రెండు నుంచి రెండు లేదా రెండున్నర ఎంఎల్ చొప్పున వినియోగించవచ్చు. కావున ఈ సమత కిసాన్ వాణి కార్యక్రమం ద్వారా రైతు సోదరులందరికీ రసాయనిక ఎరువుల వాడకాన్ని తగ్గించి సేంద్రియ ఎరువులు ఉపయోగించవలసిందిగా కోరుతున్నాం.